ఓకేనా? ఇప్పుడు మైక్ ఏది? హల్లెలూయా, హల్లెలూయా, అందరూ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తిరగండి ఇలాగా. హల్లెలూయా, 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 హల్లెలూయా. చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
చెప్పండి హల్లెలూయా, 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 హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా. చెప్పు హల్లెలూయా, అను హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. అందులో ఉన్నాయి తీసుకోండి. హల్లెలూయా, అందరూ హల్లెలూయా, హలే హల్లెలూయా, హలే హల్లెలూయా, హలే హల్లెలూయా, హలే హల్లెలూయా. ఇలాగ హల్లెలూయా, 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 హల్లెలూయా అనండి. హల్లెలూయా, హల్లెలూయా. కాళ్ళు హల్లెలూయా, హల్లెలూయా అనండి. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
ఎలా హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
యెషువా, యెషువా, యెషువా అనండి. యెషువా, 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 యెషువా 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 హల్లెలూయా అనండి. ఇలా తిరగండి తిరగండి. హల్లెలూయా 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 హల్లెలూయా. హల్లెలూయా ఎవరు చెప్తారు? మైక్ దగ్గరికి వచ్చి.
Hallelujah, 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 hallelujah. జై జై
జై జై అని చెప్పండి.
జై జై.
మెస్సీకే జై.
మెస్సీకి జై.
మెస్సీకే జై.
మెస్సీకే జై.
మెస్సీకే జై.
మెస్సీకే జై.
వీడియో ఆపేసి ఆపేసి తీయాలి, కంటిన్యూ తీయొద్దే. ఒక అర నిమిషం తర్వాత మళ్ళీ కంటిన్యూ చేద్దాం. మెస్సీకే జై.
మై- మెస్సీకే జై.
కే జై. మెస్సీకే జై.
మెస్సీకే జై.
మెస్సీకే జై.
మెస్సీకే జై.
మెస్సీకే జై.
మెస్సీకే జై. మెస్సీకే జై.
యేసు రక్తముకే జై.
యేసు రక్తమే జై. యేసు రక్తమే జై. యేసు రక్తమే జై. యేసు రక్తం. యేసువా యేసయ్యా మెస్సయ్యా యేసువా మెస్సయ్యా మెస్సయ్యకే స్తోత్రం.
యేసయ్యా మెస్సయ్యా యేషువా మెస్సయ్యా యేసయ్యకే స్తోత్రం. మెస్సయ్యకే జయం.
మెస్సయ్యకే జయం.
యేసు రక్తమే జయం.
యేసు రక్తమే జయం.
యేసు రక్తమే జయం.
యేసు రక్తమే జయం.
హల్లెలూయా.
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 యేషువా యేసయ్యా యేషువా యేసయ్యా.
యేసువా యేసయ్యా యేసువా యేసయ్యా.
హలే హలే హల్లెలూయా.
హల్లెలూయా.
హలే హలే హల్లెలూయా.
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 అసిస్టెంట్ పాస్టర్ గారిని పిలుస్తాను రండి.
హల్లెలూయా. అనాలి అందరూ. హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
హోసన్నా.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్.
అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము.
నామముల కన్నా పైనామము యేసయ్య నామము, నామముల కన్నా పైనామము యేసయ్య నామము, శ్రమము జయం జయము, సాతాను లయం లయము.
చూపించండి. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము. యేసు రక్తము జయం జయము, సాతాను శక్తులు లయం లయము.
యేసు నామము జయం జయము.
జయం జయము యేసు నామము
యేసు నామము
జయం జయము,
జయం జయం.
సాతాను శక్తులు సాతాను శక్తులు
సాతాను
లయం లయము.
లయం లయం.
హల్లెలూయా
హల్లెలూయా.
హోసన్నా హల్లెలూయా.
హోసన్నా.
చెప్పండి గట్టిగా.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా హల్లెలూయా హోసన్నా
హల్లెలూయా. హల్లెలూయా. హోసన్నా. హల్లెలూయా.
హల్లెలూయా హోసన్నా
హల్లెలూయా. హల్లెలూయా.
యేసు నామము
యేసు నామము
జయం జయము.
జయం జయము.
అందరూ ఒకేసారి జయం జయము
జయం జయము.
యేసు నామము
యేసు నామము
జయం జయము,
జయం జయము.
సాతాను శక్తులు.
సాతాను.
మెస్సయ్యా మెస్సయ్యా చెప్పు.
యేసయ్యా. మెస్సయ్యా.
మెస్సయ్యా మెస్సయ్యా Messiah.
మెస్సయ్యా. మెస్సయ్యా. Messiah.
The blood of Messiah, the blood of Messiah.
Messiah. Messiah.
ఇప్పుడు చెప్పు, నేను ఏం చెప్పాను?
మీ బిడ్డ యేసయ్యా.
మెస్సయ్యా చెప్పు.
మెస్సయ్యా.
మెస్సయ్యా.
మీ బిడ్డ మెస్సయ్యా.
నువ్వు చెప్పు.
మీ బ్లడ్ ఆఫ్ మెస్సయ్యా.
నీ బ్లడ్ కాదమ్మా. The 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 the
me blood of
The the blood of
the the
the the blood of Messiah.
మళ్ళీ
The blood of Messiah.
చెప్పు.
The blood of Messiah.
Messiah. నువ్వు చెప్పు. The blood of the blood of
The blood of
the blood of Messiah, the blood of the the చెప్పు.
the blood of Messiah. The blood of the blood of Messiah.
Blood of Messiah. మళ్ళీ the blood of Messiah, the blood of Messiah.
The blood of Messiah. The blood of Messiah.
నువ్వు చెప్పు. The blood of
యేసు జయ జయ క్రీస్తు జయ క్రీస్తు జయ జయ రాజా జయ రాజా జయ జయ స్తోత్రం జయ స్తోత్రం జయ జయ యేసు జయ యేసు జయ జయ క్రీస్తు జయ క్రీస్తు జయ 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 రాజా జయ జయ స్తోత్రం జయ సాతాను గెలచిన జయ యేసు, సాతాను ఓడెను జయ యేసు, సాతాను గెలచిన జయ యేసు, సాతాను ఓడెను జయ యేసు, జయ జయ యేసు, జయ జయ. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు రక్తానికే జయం, సిలువ రక్తానికే జయం, యేసు రక్తానికే జయం, సిలువ రక్తానికే జయం. ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడును గాక. ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడును గాక, స్తుతింపబడును గాక. ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడును గాక. స్తుతి వచ్చేవాడు స్తుతింపబడును గాక. సర్వోన్నతముల స్థలములో జయము, సర్వోన్నతముల స్థలములో జయము, సర్వోన్నతముల స్థలములో జయము. దావీదు కుమారునికి జయము. ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడును గాక. సర్వోన్నతముల స్థలములో జయము. ఆమేన్.
జయం
ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడును గాక.
జయం జయం.
ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడును గాక. సర్వోన్నతమ స్థలములో జయము, జయము, జయము. సర్వోన్నతమ స్థలములో జయము, ఎవరు లేరు ఇంకా. సర్వోన్నతమ స్థలములో
వెనకొచ్చింది.
దావీదు కుమారునికి జయము, దావీదు కుమారునికి జయము, దావీదు కుమారునికి జయము. ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడును గాక. ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడును గాక. ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడును గాక. సర్వోన్నతముల స్థలములో జయము, సర్వోన్నతమైన స్థలములో జయము, సర్వోన్నతమైన స్థలములో జయము, సర్వోన్నతమ దావీదు కుమారునికి జయము, దావీదు కుమారునికి జయము, దావీదు కుమారునికి జయము. ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడును గాక. ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడును గాక. ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడును గాక. సర్వోన్నతమైన స్థలములో జయము, సర్వోన్నతమైన స్థలములో జయము, సర్వోన్నతమైన స్థలములో జయము, సర్వోన్నతమైన స్థలములో జయము, సర్వోన్నతమైన స్థలములో జయము. దావీదు కుమారునికి జయము, దావీదు కుమారునికి జయము, దావీదు కుమారునికి జయము. ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడును గాక. ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడును గాక. ప్రభు పేరట వచ్చి దావీదు కుమారునికి జయము.
నేను చేస్తాను వెళ్ళు, నేను చేస్తాను, మీరు పట్టుకోలేను.
దావీదు కుమారునికి ప్రభు పేరిట స్తుతింపబడును గాక. ప్రభు పేరిట వచ్చేవాడు స్తుతింపబడును గాక. ప్రభు పేరిట వచ్చేవాడు స్తుతింపబడును గాక.
గట్టిగా.
ప్రభు పేరిట వచ్చేవాడు స్తుతింపబడును గాక.
నువ్వు నువ్వు కదా జయం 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 జయం
ప్రభు పేరిట వచ్చేవాడు స్తుతింపబడును గాక.
జయం జయం
ప్రభు పేరిట వచ్చేవాడు స్తుతింపబడును గాక.
జయం జయం.
ప్రభు పేరిట వచ్చేవాడు స్తుతింపబడును గాక. సర్వోన్నతమైన స్థలములో జయము. సర్వోన్నతమైన స్థలములో జయము. సర్వోన్నతమైన స్థలములో జయము. దావీదు కుమారునికి జయము. దావీదు కుమారునికి జయము. దావీదు కుమారునికి జయము. ప్రభు పేరిట వచ్చేవాడు స్తుతింపబడును గాక. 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 సర్వోన్నతమైన స్థలములో జయము. సర్వోన్నతమైన స్థలములో జయము. సర్వోన్నతమైన స్థలములో జయము. దావీదు కుమారునికి జయము. దావీదు కుమారునికి జయము. దావీదు కుమారునికి జయము. దావీదు కుమారునికి జయము. ప్రభు పేరిట వచ్చేవాడు స్తుతింపబడును గాక. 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 సర్వోన్నతమైన స్థలములో జయము. సర్వోన్నతమైన స్థలములో జయము. సర్వోన్నతమైన స్థలములో జయము. సర్వోన్నతమైన స్థలములో జయము. దావీదు కుమారునికి జయము. దావీదు కుమారునికి జయము. దావీదు కుమారునికి జయము.
ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నేను బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నేను బ్రతకాలేనయ్యా, నేనుండకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకుని విలువైన అవకాశం. సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. కోల్పోయేవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును. కోల్పోయేవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకు.
ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి,
యూదుల రాజుగా పుట్టినవాడెక్కడనున్నాడు?
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమి అని చెప్పిరి. హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి. కాబట్టి రాజు ప్రధాన యాజకులను, ప్రజలలో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి, క్రీస్తు ఎక్కడ పుట్టును అని వారి
మరి ఏమి మీరు మేము పాతట్లేదు. మీరు ఆ తోటకూర కావాలా?
తోటకూర ఉన్నదండి.
ఉందా తోటకూర మీకు? ఉందా లేదా?
ఉంది.
అవునవును, వద్దన్నప్పుడు ఎందుకు మరి? ఇదిగో మునక్కాయ.
తోటకూర వేసుకుని ఈడారు కదా మనుషులకి
ఇది పెద్ద పెద్ద నాంత పొడుకాయలు కాదు, ఆరు నెలలు కాదు కాయలు. ఆరు నెలలు మీరు నీళ్ళ దగ్గర వేస్తే రాదు, అలా దడి అలా దడి దగ్గర వేసేస్తే వచ్చేద్ది.
వేసానండి అక్కడే అలా ఆ చేను దగ్గరే, ఆ పాక దగ్గరే.
కొత్తిమీర కావాలా? ఇవి ఉన్నాయా? ఇక్కడ పెట్టు, వరుసలో పెట్టు. పొట్లకాయలు కాదు, అబ్బి అబ్బి అదే చిక్కుడుకాయలు టైపు. తింటారా తినరా మీరు? అయ్యి
ఏమండి ఎప్పుడు తినలేదు.
అవి తినరు చిక్కుడుకాయలు, గోరు చిక్కుళ్ళు కాదు అది.
చిగురు చిక్కుళ్ళు మరే.
వద్దులే, వద్దని. క్యారెట్ వేసుకుంటారా? తింటేనే క్యారెట్ గో బాగా దిమ్మల కింద కట్టి వేయాలి.
ఈ ఈ పిక్కలు.
గింజలు వేస్తే నారొద్దు. ఎక్కువ నీళ్ళు వేయకూడదు, పై పైన కొద్దిగా చల్ల, రోజుకోసారి వేస్తే చాలు. ఉన్నానా తీద్దు కానీ అవన్నీ పడాలి. అంతే. మీకు ఇంకెవరికి కావాలి? మీకు కావాలా విత్తనాలు ఏమన్నా?
ఏ కాకరకాయలు కాకరకాయలు ఇది చెప్పా
మునగ మునగ
వద్దుగా.
మునక్కాయలు తినరా?
అలాగే అలాగే
మీరు బాగుపడాలనే తెచ్చాను ఇవన్నీ.
కాకర చెట్టు
ఇంకేమి గోంగూర కావాలా?
రైతులతే ఇవద్దేగా బండరాలు ఇవరకు అయ్యో
దోసకాయలు వద్దా?
వద్దు.
అది ఎవరికైనా కావాలి ఇస్తాను, లేదు ఇస్తాను.
సరక.
ఆ రెండే చాలా. దోసకాయ వద్దు.
వద్దుగా.
నీకేం కావాలి?
కొండ పక్క ఇస్తూ.
ఏ విత్తనాలు?
కినారు మా ఇంట్లో వరకు
దోసకాయ
రెండు రకాలు మొత్తం దోసకాయలు విత్తనాలు
క్యాబేజీ, క్యారెట్
ఉన్నాయా? మరి పాలకూర, కొత్తిమీర ఏమి?
వచ్చుడు గేటు.
వేసించి పోయిన సంవత్సరం పచ్చిది.
ముసలోళ్ళు తింటారు, మెత్తగా ఉంటుంది ఇది.
సరక.
ఈ మీ జొన్నకాయ జొన్న కాదు.
నా సరక.
ఇంకెవరికి ఏం కావాలి? నీకేం కావాలి? విత్తనాలు.
మోయ్యో మీ అమ్మన్నదంతే.
నా ఈవినింగ్ నాది ఫోటో తీసావా? పాలకూర కావాలా? వద్దా? ఇంకేం వద్దా? పిల్లలకు కూడా అక్కర్లేదు కదా. నీ బ్రెయిన్ చాలా షార్ప్ అని అర్థంరా. ఇది ఎలా పాతాలి? విత్తనాలు వేసేస్తాం, ఇంత మొక్కలు వస్తాయి. ఇంత ఇంత మొక్క అయిన తర్వాత తీసి దూరం దూరం ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పాతాలి. ముందే అన్ని కలిపి విత్తనాలు ఇక్కడ వేసేస్తాం. ఇంత ఎదుగుతాయి కదా, దూరం దూరంగా పాతాలి. బీట్రూట్ దుంప. ఏ ఓకే. ఒరే ఆడికి నువ్వేం తీసుకుంటున్నావు? ఆడికి ఇచ్చి, ఆడి బీట్రూట్ ఆడికి ఇచ్చి.
Holy name. Bless the Lord, O my soul. Worship His holy name. Bless the Lord, O my soul. O my soul. I worship His holy name. Sing like never before. I worship His holy name. Bless the Lord, O my soul.
ఇలా రండి.
రండి రండి.
oh my soul. I worship His.
Shalom. గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో మే నెల పదో తేదీన ఒక అడవి గ్రామంలో సువార్త ప్రకటించడానికి నేను, నా చెల్లెలు, నా చెల్లెలు యొక్క భర్త, అలాగే మాతో ఉన్న ఒక బంధువు, మరి మా చెల్లి యొక్క చిన్న బాబు, మేమందరము కలిసి వెళ్ళాము. సువార్త అంతా ప్రకటించిన తర్వాత ఆరాధన, స్తుతి ఆరాధన, పాటలు, ఈ కార్యక్రమం అంతా జరిగిన తర్వాత మరి కారు ఆగిపోయి ఉంది, స్టార్ట్ అవ్వట్లేదు. అంతకుముందు మేము ప్రయాణంలో ఉండగా, ఈ గ్రామానికి వెళ్తుండగా దారిలో అందరికీ కళ్ళు తిరిగినట్టుగా, తల తిరిగినట్టుగా, కారులో ఉన్న వాళ్ళందరికీ, డ్రైవర్ డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తితో పాటు అందరికీ కూడా ఒక విధమైన తల తిరుగుతున్నట్టుగా అనిపించింది. ఆ తర్వాత కొద్దిసేపుగా గ్రామానికి వెళ్ళాం, కారు అక్కడ పార్క్ చేసాము. ప్రోగ్రామ్ అయిపోయి కారు స్టార్ట్ చేసి స్టార్ట్ అవ్వలేదు. రెండు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల వరకు దాని ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఆ గ్రామస్తులు ప్రయత్నం చేశారు, గిరిజనులు ప్రయత్నం చేశారు, దారిలో వెళ్ళి ఆటో వాళ్ళు ప్రయత్నం చేశారు. ఆ రోజు వాళ్ళకి ఏదో ఒక పర్వదినము, అంటే వివాహాలు జరిగే నెలట వాళ్ళకి గిరిజనులకి మే నెలలో. కాబట్టి చాలామంది ఆ రోడ్లో ఉన్నారు. అసలు ఆ రోడ్లో ఎవరు కనిపించరు మామూలుగా అయితే. ఆ ఒక్క బస్సు ఉంటుంది అంతే, అది కూడా వస్తుందో రాదో చెప్పలేం, అలా ఉంటుంది ఆ రోడ్డు. అలాంటి పరిస్థితుల్లో మరి కొంతమంది మమ్మల్ని చూసి అయ్యో జాలిపడి ట్రై చేశారు చాలా వరకు, కానీ కారు స్టార్ట్ కాలేదు. చీకటి పడిపోతుంది, అడవిలో చీకటి కమ్మేస్తుందంటే చాలా భయంగా ఉంటుంది. ముగ్గురు ఆడపిల్లలు ఉన్నాం అక్కడ. చాలా బాధగా ఉంది. ఎంత ట్రై చేసినా కారు స్టార్ట్ కావట్లేదు, ఏం చేయాలో తెలియడం లేదు. మేము రాజమండ్రికి నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో అడవిలో ఉన్నాం. అడవి ఆ ప్రాంతం అంతా కూడా ఎటువంటి సిగ్నల్స్ అక్కడ అందవు, ఫోన్ చేయడానికి కుదరదు, ఎటువంటి మెకానిక్ రాడు, ఎటువంటి అవకాశం లేదు. తిరిగి మేము మారేడుమిల్లికి వచ్చినా కూడా పని అవ్వదు, రంపచోడవరం వస్తేనే కానీ ఏది జరగదు. అలాంటి పరిస్థితిలో దేవుడు మాకు అద్భుతం చేశాడు. చాలా దుఃఖపడుతున్నాం, ప్రార్థిస్తున్నాం. ఒకవైపు భయమేస్తుంది, చీకటి పడిపోతుంది, ఆవులన్నీ ఆ ప్రాంతానికి వచ్చేస్తున్నాయి, మేత మేసి వచ్చేస్తున్నాయి, చీకటి పడుతుంది. అడవి ప్రాంతాలు చాలా ప్రమాదం. రక్తం తాగే వాళ్ళు ఉన్నారని చెప్పేవారు మాకు. అలాగే బలులు జరుగుతాయని చెప్తారు, అలాగే మనుషుల్ని చంపేసే వాళ్ళు ఉంటారని చెప్తారు. అలాగే రాత్రుళ్ళు అడవిలో మనుషులు కొంతమంది పూజలు చేస్తారు, మంత్రగాళ్ళు ఉంటారు, మాంత్రికులు మంత్రిస్తూ ఉంటారు, శవపూజలు జరుగుతాయని చెప్తూ ఉంటారు అక్కడ, అలా చెప్పుకుంటూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ భయాన్ని కలిగిస్తాయి. బైబిల్లో కూడా దెయ్యాలు ఉన్నాయని ఉంది కాబట్టి భూతాలు, శక్తులు, దురాత్మలు, అంధకార శక్తులు తిరుగుతూ ఉంటాయి ఆ ప్రాంతాల్లో. మతి భ్రమిస్తూ ఉంటాయి కొన్ని కొన్ని ఆకుల యొక్క వాసనలకి, తీగల యొక్క వాసనకి కూడా.
ఎటువంటి అవకాశము లేదు. అలాంటి పరిస్థితుల్లో మేము రాత్రి అక్కడ ఉండిపోవాల్సిందే. ఉండిపోదామన్నా అక్కడ అది చిన్న గ్రామం, పైకి పెంకుటిల్లు అలా కనిపిస్తాయి కానీ లోపలంతా వర్షం, ఒక చిన్న గది ఉంటుంది అంతే. లోపల ఎవరు కూడా వచ్చి పడుకోవడానికి కానీ దేనికి అవకాశం ఉండదు. ఒక చిన్న గది ఉంటుంది అంతే వాళ్ళకి. పగలంతా అడవుల్లో ఉంటారు, రాత్రి ఏదో వచ్చి వరండా మీద అలా చిన్న గదిలో పడుకుంటారు. అవి అవి చిన్న చిన్న తడుకులు గదులు. పాములు వస్తే తెలీదు, ఏమొస్తే ఏళ్ళు వస్తే తెలీదు. అది అడవి జంతువులు తిరిగే ప్రదేశం, క్రూర జంతువులు తిరిగే ప్రదేశం. రాత్రులు గొర్రెగేదెలు తిరుగుతాయని చెప్పుకుంటూ ఉంటారు, ఆ ప్రాంతంలో సంచరిస్తూ ఉంటాయని. అలాగే భయంకరమైన సర్పాలు మా పక్కనన్నీ ఉన్న ప్రదేశంలో ఆ పక్క అంతా తుప్పలు తుప్పల కింద ఉన్నాయి. అది గ్రామంలో ఆగింది కనుక కొంచెం గ్రామస్తులన్నా సపోర్ట్ చేయగలిగారు. అయినా కూడా రాత్రి అక్కడ ఉండడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఈ కార్ మేము ట్రావెల్స్ నుంచి తీసుకొచ్చాం, తిరిగి వాళ్ళకి ఇచ్చేయాలి, లేకపోతే మాకు డబుల్ ఛార్జ్ అయిపోద్ది. కారు అక్కడ వదిలేసి మేము మా ప్రాణాలు రక్షించుకుందామని ఏదో ఒక వెహికల్ వెళ్తూ ఉందని మేము కనుక వచ్చేసినట్లయితే కారు అద్దాలు బద్దలు కొట్టేస్తాయి. ఎందుకంటే ఆవులు, గేదెలు, అలాగే తర్వాత ఇవి దున్నలు ఇవన్నీ అక్కడ ఉంటాయి. కాబట్టి కారు అక్కడ పెట్టినా కూడా మొత్తం అద్దాలన్నీ పగలగొట్టేసడానికి అవకాశం ఉంది. కారు పాడైపోద్ది, మళ్ళీ ఆ ఖర్చు కూడా మా మీదే పడిపోద్ది. ఏం చేయాలో తెలియని పరిస్థితులు అలాగే బాధపడుతూ ఉన్నాము, ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఇక ఆరు గంటలు అయిపోయింది. ఈలోగా ఇంక మేము రాత్రి ఇక్కడే ఉండాలా, మా పరిస్థితి ఇంతేనా అని ఆ ముగ్గురు ఆడపిల్లలతో అని అనుకుంటున్నాం. తుప్పల్లో మనుషులు ఉంటారని చెప్పుకుంటారు, రాత్రుళ్ళు అడవుల్లో మనుషులు తిరుగుతూ ఉంటారని చెప్పుకుంటారు. కాబట్టి భయంగానే ఉన్నాం. కానీ దేవుడు మా విషయంలో చాలా చాలా అద్భుతం చేశాడు. ఎంత అద్భుతం అంటే, మరి జై భీమ్ ఆర్గనైజేషన్ చెందిన కొంతమంది అబ్బాయిలు అటువైపుగా వెళ్తూ ఆగారు. అప్పుడు ఈ సమస్య చెప్పినట్టు వాళ్ళు కూడా చాలా ప్రయత్నం చేస్తారు కానీ కారు కదలలేదు. అయితే జై భీమ్ అబ్బాయి రవి అనే అబ్బాయి, ఆ సహోదరుడు ఏం చెప్పాడంటే, నేను మీకు బ్యాటరీ తీసుకొస్తాను అన్నాడు. కానీ బ్యాటరీకి వెళ్ళడానికి ఇరవై కిలోమీటర్లు వెళ్తేనే కానీ బ్యాటరీ తీసుకురాలేడు. అడవిలో ఇరవై కిలోమీటర్లు ప్రయాణం చేసి మళ్ళీ ఇరవై కిలోమీటర్లు వెనక్కి రావాలి. చాలా టైం పట్టేద్ది. వస్తాడో రాదో తెలీదు. చెప్పారంతే వస్తామని, కానీ వస్తారో రాదంది మేము మాకైతే చె పెద్దగా చెప్పలేని పరిస్థితి. ఏమో అలా అన్నారు, వస్తారా ఇంత అడవిలో ప్రయాణం చేసి అని అనుకున్నాం. కానీ మరి దేవుడు అద్భుతంగా మేము చూసి చూసి అలా వేచి చూసి కారు అక్కడ పెట్టేద్దామని గ్రామంలో నిర్ణయించుకున్న టైంలో దేవుడు సహోదరుడు రవి అని అబ్బాయి బ్యాటరీ తీసుకుని వచ్చి, తన కారులో బ్యాటరీ తీసుకుని వచ్చి దీనికి సెట్ దీనికి ఛార్జ్ చేసి ఎక్కడ ఆగకుండా వెళ్ళిపోండి, ఆగితే మేమేమీ చేయలేము, మీరు ఆగకుండా వెళ్ళిపోవాలని చెప్పారు. నిజంగా ఆ దేవుడు చాలా అద్భుతం చేశాడు. మేము ఎవరమో తెలీదు, దైవజనులమని తెలుసుకున్నారు అంతే. ఒక్క రూపాయి కూడా మా దగ్గర తీసుకోలేదు. నిజంగా ఆ సహోదరుడు మాకు చాలా మేలు చేశాడు. దేవుడు అతను ప్రేరేపించాడు. అడవిలో చిక్కుకుపోయినా ఆ సహోదరుడి ద్వారా దేవుడు రక్షించాడు. ఆడపిల్లలు ముగ్గురు ఉన్నాము. మరి నిజంగా సొంత అక్కా చెల్లిలాగే వాళ్ళు భావించి మరి మాకు అంత సహాయం చేసి మమ్మల్ని రాజమండ్రి పంపి చాలా దూరం వరకు వచ్చి మరి మనకు వెనక్కి వెళ్ళారు. ఆ రోజు అక్కడ వాళ్ళు పని చేస్తున్నారంట. ఆ కొంత ఇరవై కిలోమీటర్ల దూరంలో వాళ్ళు పనిలో ఉన్నారు. ఆ పని దగ్గర ఈ బ్యాటరీ అనేది ఉంది. ఈ క్రషర్ పని ఏదో చేస్తున్నారు, రోడ్డు వేసే పని, అక్కడ బ్యాటరీ ఉంది. అది ఉండడం అద్భుతం. ఎందుకంటే ఆ అడవుల్లో ఏమి ఇలాంటివి దొరకవు అసలు, చిట్ట అడవిలాగా ఉంటది.
అసలు అక్కడ మనుషులు ఉండేది కూడా ఈ గ్రామంలో పన్నెండు కుటుంబాలు ఉంటాయి అంతే. కాబట్టి దేవుడు ఎక్కడ చిక్కుకుపోయినా ఎక్కడ ఏమైపోయినా దూతను పంపి రక్షించగలడు. దేవుడు మమ్మల్ని ఆ విధంగా రక్షించాడు. దేవాదేవునికి లెక్కింపులేని స్తుతులు స్తోత్రాలు. మాకు ఈ విధంగా రక్షణ జై భీమ్ సహోదరుడు రవి గారికి, వారి కుమారి యొక్క బృందానికి ప్రభు అయిన యేషువ మెస్సీయ నామములో వందనములు చెల్లిస్తున్నాను. Thank you.